జై జై మాతా. భారత్ మాతా. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! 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 ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! జై మాతా. అందరూ ఒకసారి అందరూ అనండి. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ జై! జై మాతా, జై జై మాతా. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! పాకిస్తాన్ కుక్కలారా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై! ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు, యువకులకు ఫోర్ట్ ఫిరంగి వారి ఆధ్వర్యంలో ఖిలా వరంగల్ మధ్యకోట నుండి పడమరకోట వరకు ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీ దేనికోసం, ఎందుకోసం అనేటువంటి విషయము ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్క కుటుంబానికి తెలిసినటువంటి విషయమే. జమ్మూలో జరిగినటువంటి పెహల్గాం అనేటువంటి ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతుల్లో పర్యాటకుల కోసం పర్యాటక ప్రాంతానికి పోయినటువంటి భార్యను వదిలి భర్తను చంపి, నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి అతి దారుణంగా చంపినటువంటి అనేక మందిని ఇవాళ పొట్టన పెట్టుకున్నటువంటి ఆ మూకలకు, మరి వాస్తవానికి ఆ కుటుంబాలు, చచ్చిపోయిన కుటుంబాలకు శాంతియుతమైనటువంటి వారికి ఒక సంతాపాన్ని మనం అంటే చెప్పాలనే ఉద్దేశంతో ఖిలా వరంగల్లో మరి కొవ్వొత్తుల ర్యాలీ ఫోర్టు ఫిరంగి వారి ఆధ్వర్యంలో మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన మరి తాళ్లపల్లి రవీందర్ గారికి ప్రత్యేకంగా ఖిలా వరంగల్ ప్రజల పక్షాన, ఫోర్టు ఫిరంగి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఆ యొక్క సంఘటనను మరి దృష్టిలో ఉంచుకొని పెద్దలు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరు.
ఈ నెల ఏప్రిల్ 22వ తారీఖు నాడు పెహల్గాంలో, భారతదేశంలోని పెహల్గాంలో, పెహల్గాం అంటే అదొక మినీ స్విట్జర్లాండ్ లాగా ఉంటుంది. అక్కడికి ఎంతోమంది పర్యాటకులు వెళ్తుంటారు అనమాట. అలా వెళ్ళినటువంటి పర్యాటకులపై ఇస్లామిక్ ఉగ్రవాదులు దాడి చేసి 28 మందిని చంపారు. అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ని రద్దు చేశారు మోదీ గవర్నమెంట్. ఎందుకు? ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు ఉండొద్దని. మరి ఈ దాడి దానికి వ్యతిరేకమైతే పర్యాటకులు అందరిని చంపాలి. పర్యాటకులు క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందూస్ కానీ. కానీ అక్కడ జరిగింది ఏంది? అందరినీ నిలబెట్టి, అందరు పాయింట్లు ఇప్పి, వీడు హిందువా ముస్లిమా అని తెలుసుకున్న తర్వాత వీడు హిందూ అంటేనే పాయింట్ బ్లాంక్లో కాల్చేసారు. మరి దీన్ని ఏమందాం మనం? ఈ ఉగ్రవాదానికి మతం ఉందా లేదా? కదా, మతం ఉంటేనే కదా. హిందూ అని ఏరి ఏరి చంపారు. అంటే ఇది ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన పని. అట్లాగే ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉంది, వక్ఫ్ బోర్డు రద్దు చేసారు. వక్ఫ్ బోర్డు రద్దు చేస్తే నువ్వు నిరసన తెలుపుకో. కానీ బెంగాల్ ఏమవుతున్నది? పేద దళిత హిందువులు, అసలు వాళ్ళకి వక్ఫ్ బోర్డు తెలియదు, వక్ఫ్ బోర్డు చట్టం గురించి తెలియదు. వాళ్ళని ఊళ్ళకు ఊళ్ళు చంపి అత్యాచారాలు చేసి ఊళ్ళకి వెళ్ళి కొడుతున్నారు. ఓన్లీ హిందూస్. ఎందుకలా? ఇప్పుడు మనం ఆలోచించాలి, ఈ దేశంలో ఏం జరుగుతున్నది, హిందువే ఎందుకు టార్గెట్ అవుతున్నాడు, వేరే వాళ్ళు ఎందుకు అవుతలేరు కదా? అట్లనే కేరళ, తమిళనాడు. అందుకే ఈరోజు మనం అందరం కూడా ఈ దేశంలో ఏం జరుగుతున్నది అని ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మీ లేడీస్, మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. మీరు చైతన్యవంతులై ఈ సమాజాన్ని మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ ర్యాలీకి నిజంగా కూడా వాళ్ళకి, చనిపోయిన కుటుంబాలకి, చనిపోయిన ఆత్మలకి సంఘీభావం తెలియజేస్తూ శాంతి చేకూర్చాలని మనం
సంతోషం జరుపుకునేందుకు ఇది తీయలేదు. అత్యంత బాధాకరమైన విషయాన్ని షేర్ చేసుకునేందుకు తీసినాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకం సుఖంగా ఉండాలనేటువంటి నినాదం ఒక హిందువులది మాత్రమే. అంటే మన హిందూ యొక్క ధర్మమే ఏం చెప్తుందంటే, ప్రపంచంలో ఉన్న, అంటే లోకంలో ఉన్న ప్రతి జీవి, మనుషులే కాదు, పుట్టుక ఉన్న ప్రతి జీవి సుఖంగా సంతోషంగా ఉండాలని ముందుకు పోయే మన దేశంలో మన హిందువులను మన ఆహారంలో వాళ్ళు భాగం పంచుకొని ఉన్న ముష్కరులు దాడి చేసి హిందువుల మీద మారణకాండ చేసి ఆ యొక్క అంటే దాన్ని ఎంత పాశవికమైన అదంటే అక్కడ ఉన్న ఈ పర్యాటకులను ఈ పహల్గాంలో 22వ తారీఖు ఏప్రిల్ రోజు వీళ్ళు దాడి చేసి చంపడం అంటే సరే, అది ఉద్రేకం మీద, భారతదేశం మీద కోపం ఉంది, చంపడం వేరు. అట్లా కాకుండా ఒక్కొక్క వ్యక్తిని దొరకపట్టి అతను హిందువా ముస్లిమా అని తెలుసుకొని ముస్లిం అయిన వాళ్ళని పక్కకు పెట్టి హిందువులను తెలుసుకొని, ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అతను నిర్ధారణ చేస్తున్నందుకు అతని పాయింట్ విప్పి వాడు సుంతి చేసుకొని ఉంటేనో ముస్లిం అని పక్కకు పెట్టి లేనోని వాళ్ళ యొక్క మర్మాంగం మీద నోట్లో గన్ను పెట్టి తలలో గన్ను పెట్టి ఛిద్రంగా చేసి చంపారు. అంటే మనము మన దేశంలో, హిందూ దేశంలో జనరల్గా మనం ఏంటంటే వేరే ఎక్కడికైనా దేశం వేరే ప్రాంతం పోతే ఏమవుతుంది, మనం రక్షణ తీసుకోవాల్సి వస్తుంది, మన మీద ఎవరు దాడి చేస్తారు. అది కాదు, ఇది హిందూ దేశం, మన దేశం. మనము దయ తలిచి మన ఉదాసీనతతోని మన తిండిలో వానికి భాగం పంపించి అరే బతుకురా అంటే వాడు ఆ బ్రతుకు బ్రతుకుంటూ మన ఉనికి మీదనే దెబ్బ కొట్టే అది జరుగుతుంటే ఇంకా మనము చాతకానోళ్ళలాగా ఏది అది లేకుండా ఇంకా ఉంటే ఇంకేంటిది? ఇప్పుడు అందరికి ఎట్లుంటుందంటే ఎక్కడో కాశ్మీర్లో జరిగింది కదా మనకేమైతుంది, కాశ్మీర్లో కాదమ్మా, మన వరంగల్లో మండి బజార్లో మన సాయిబాబా గుడి అయ్యగారిని కొట్టి చంపిలు. ఏం చేసినాం మనం? ఇదే ఏదో నాలుగు ముచ్చట్లు చెప్పుకుంటాం, పక్కకు పోతాం. తర్వాత మొన్న ఇంకొక అబ్బాయి పాపం ఒక ముస్లిం అమ్మాయికి, ముస్లిం అమ్మాయి అని తెలిసినా కూడా ఆమెకు ఉద్యోగం చూపెట్టాలని ఆ అబ్బాయి ఆ అమ్మాయిని తీసుకుపోయి ఉద్యోగానికి ఇస్తే వీడు ఈ అమ్మాయిని ఏమో చేస్తాడని ఈ ముస్లిమ్స్ ఏం చేసిందంటే వాడిని ట్రాప్ చేసి వాడిని ఒక వ్యాన్లు వేసుకొని ఒక 2-3 రోజులు తిప్పి కొట్టి వాడిని వదిలిపెట్టిల్లు. ఒక డాక్టర్గా అతను రికవర్ అయింది కానీ అతను సంసార జీవితానికి పనికిరాడు. వాళ్ళు అట్లా వేసింది. అంటే ఎంత హీన నికృష్టమైన పరిస్థితిలో మనం ఉన్న అర్థం తెలియదు. మనము బ్రతుకుతూ బ్రతుకురా అంటే వాడు మన ఉనికి మీద దెబ్బతీస్తే మనం ఇంకెంతకాలం భరిస్తాం? ఒకటే ఇక అంతే. అంటే నేను ఓపెన్గా చెప్పాల్సిందంటే మనం ఇక్కడైనా సంఘటితమై హిందూ దేశాన్ని మనం కాపాడుకొని, సరే మనం ఎక్కడికో ఇప్పటి వరకు బ్రతికినాం, మన పిల్లలకు మంచి బతికియాలంటే ఇప్పటికైనా మార్పు చెందుకొని వాళ్ళని దూరం పెడితేనే అవుతుంది. లేకపోతే ఏం చేయాల్సి అంటే రెండే కారణాలు, మొగోడు సుంతి చేసుకోవాలి, మన ఆడోళ్ళకు బురికేయాలి, అట్లయితే బతుకుతాం, లేకపోతే ఇది జీవితం లేదు. నిర్ణయం అనేది మీ చేతుల్లోనే ఉన్నది. జై హింద్, మేరా భారత్ మహాన్.